Hi friends, good morning, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంక ఈరోజు అయితే సండే. కుట్టి మాట్లాడతాను అంటుంది. మాట్లాడతావా? మాట్లాడదా అంట. మాట్లాడు అంటే మాట్లాడాను నేను అనేసరికి అందుకనే స్టార్ట్ చేశాను నేను వీడియో. ఈరోజు మందేంది సండే స్పెషల్? బిర్యానీ. బిర్యానీ చేసింది మమ్మీ. మేమైతే బిర్యానీ చేసుకున్నాం, మీరేం చేసుకున్నారు? అడుగు, మీరేం చేసుకున్నారు? చేసుకున్నాం. బూ.
ఇంక ఇక్కడైతే చూసేసారు కదా, కుట్టి అయితే స్టార్ట్ చేసేది మాట్లాడదాం వీడియో చెయ్యి అంటా ఉంటేసరికి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ డే రథసప్తమి, ఆ ప్రిపరేషన్స్ ఎలా జరిగాయి ఏంటి ముందు రోజు అన్నది అయితే మీకైతే చూపించేస్తాను. ఇంక ఈరోజు ఇక్కడైతే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు, ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే కర్రీ చేస్తూ ఉంటే జారిపోయి ఒలికి పడిపోయింది అనమాట టిఫిన్ అయితే. ఇంకా అందుకనే అదంతా అయితే క్లీనింగ్ చేసుకుంటా ఉంటే నేను ఇక్కడ ఎగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఆయిల్ పడినప్పుడు మనం ఇలా పీ పిండి బీ పిండి కానీ ఏదో ఒక పిండి ఇలా రైస్ ఫ్లోర్ కానీ వేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
Hi friends, good morning. Good morning కాదు, గుడ్ నైట్ చెప్పాలి. యాక్చువల్లీ ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయింది, నైన్ నైన్ థర్టీ అయ్యింది. ఇంకా రేపు రథసప్తమి కదా, ఇంకా అందుకని ఇక్కడైతే నేనైతే ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇంకా రేపు పొద్దున అంటే కుదరదు, మార్నింగ్ లేచి బాక్సులు చేయడము ఇంకా ఇదంతా సరిపోతుంది కదా. ఇంకా అందుకని అయితే ఇంకెప్పుడైనా ముగ్గు అయితే వేసేద్దామని ఇంకా స్టార్ట్ అయితే చేసేసాను.
మనం నీ మమ్మీ
ఇంక ఈ వ్లాగ్ అయితే రేపు కూడా కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ కాసేపు గమ్ముగుండమా. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేసేసేయండి. ఇంక ఇక్కడైతే రేపు రథసప్తమి కదా, ఇంకా అందుకని రథం ముగ్గులాగా వేద్దాం, చిన్నగా చిన్నగా అన్నట్టు, అంత పెద్దగా ఏం వేయట్లేదు, చిన్నగా అయితే వేసేస్తున్నాను. ఇంకా అలా సింపుల్గా ఎలా వేసాను ఏంటి అన్నది అయితే మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం ఇప్పటి నుంచి. నాకు తెలిసి తాడు ఇట్లా గీయాలో ఎటు గీయాలో మనకు చేత అవ్వదు, ఇది ఎటు తీయాలో, తాడు లాగుతారు అంటారు కదా, అది ఎట్లా గీయాలో తెలియదు. చూద్దాం ఎటు వేయాలి. ఇట్లా వేయాలనుకుంటా. చక్రం చక్రం ఇటు సైడు ఇట్లా లాగుతాం కదా, అంతే, ఇట్లా వేస్తాను నేను. చూద్దాం ఎలా అవుతుంది లాస్ట్కి. ఓకే ఆపు. ఏదో సింపుల్గా అలా వేసేస్తున్నాను అనమాట, అంతే చూడలేదు. ఇంకా ఎలా వస్తే అలా అన్నట్టుగా అయితే వేసేస్తున్నాను. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అయ్యి ఎంతవరకు ఎలా వస్తుంది అన్నది ఫైనల్ అవుట్పుట్ అయితే చూపిస్తాను మీకు.
అవును సైడి
ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇంక ఇక్కడ గచ్చులాగా ఇలా ఉంది కాబట్టి అది తుడుపుకోవడం వేసుకోవడం ఇదే పని అయిపోయింది అనమాట నాకు. అదే నేల మీద అనుకోండి తుడిచినా కానీ మనకి అర్థమైపోతుంది, ఆ తడిగా ఉంటుంది అలాగా అనమాట. ఇంక ఇక్కడైతే మనం ఎంత చేసినా కానీ ఏమీ అర్థం కాదు.
బాగున్నావా? మమ్మీని మా బుగ్గు మొగ్గ ఇచ్చింది. ఇది తర్వాత పై అది తర్వాత మనం కియప్పుడు మనం మనం తిన్నాం బుబ్బి.
తీస్తున్నావా?
మనం మేము మేము అమ్మాయి వచ్చి పై మేము తర్వాత ముగ్గ మా మా ముగ్గ ఎత్తి వచ్చి ముగ్గ అది ముగ్గ విడిపించారు. ముగ్గ
ఇంక ఇక్కడైతే సింపుల్గా అయితే వేసేస్తున్నాను అనమాట. అంత హడావిడిగా ఏం వేయకుండా సింపుల్గా అయితే ఇంటి ముందు వరకు చిన్నగా వేద్దామా, ఎంత చిన్నగా వేద్దాం అనుకున్నా అది కొంచెం పెరిగిపోతూనే ఉంటుంది. చూడండి, చిన్నది అనుకున్నాను, నేను కొంచెం ఎక్స్ట్రానే వేసాను అనిపించింది నాకైతే.
చూపించు. నేనైతే చూడండి ఇలా సింపుల్గా అయితే వేసాను.
ముగ్గ వేసింది అది గుడ్.
సింపుల్ ఏం లేదు, పెద్దగానే అనిపిస్తుంది. ఇంక ఇలా చిన్నగా వేసాను కదా, ఇంక వీటికైతే సింపుల్గా రంగులు అయితే వేసేసుకుంటాను. ఎలా ఉంది నా ముగ్గు, బాగుందా? సింపుల్గా ఏదో అలా అయితే ఇంకా అంత పెద్దది వెయ్యాలి అనుకోలేదు. ఇది సెన్సార్ లైట్స్ అన్నమాట, అందుకని కుట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటే అవి లైట్స్ వెలుగుతూ ఉంటాయి. అవి ఆరిపోయినప్పుడు కుట్టి అటు ఇటు జంప్ చేస్తూ ఉంటే ఇంకా అవైతే వెలుగుతూ ఉన్నాయి. ఇంకా అది ఇంకా నేనైతే ముగ్గుకి రంగులు అయితే వేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. రేపు ఏం చేస్తాను ఏంది అన్నది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఎక్కువేం చేయను, జస్ట్ అలా ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాను. మరి రేపటి రేపు ఎలా ఉంటుందో మూడు తెలీదు, లేచిన దాని టైంని బట్టి కూడా అవుతుంది కదా. మార్నింగ్ తొందరగానే లేచేస్తే ఇంకా నేను ప్రసాదాలు చేయడానికి అది వీలవుతుంది. లేదు అనుకుంటే సెట్ అవ్వదు.
ఇంక ఇక్కడైతే వాళ్ళ డాడీ కిందకి వెళ్తుంటే ఇంకా పంపిస్తూ ఉందనమాట. ఇంక ఇక్కడ గోల గోల అనమాట, తిరుగుతూనే ఉంది అటు ఇటు. నేను ముగ్గు వేసినంతసేపు తిరుగుతూనే ఉంది. కోపం వచ్చి తిడతా ఉన్నాను అనమాట. కాసేపన్నా కూర్చోవచ్చు కదా అసలు, ఊరికే ఏముండదు అలా అలా తిరిగేది, ఎనర్జీ అంతా అయిపోతుంది, అలా బక్కగానే ఉండిపోతుంది అనమాట. కాసేపు కూడా కూర్చోదు. ఇంక ఇక్కడ రంగులు వేసుకుంటూ ఉన్నాను కదా.
నేనైతే ఏదో అన్నీ ఇష్టం వచ్చిన కలర్స్ అయితే వేస్తున్నాను, నాకు ఇష్టం వచ్చినవి అన్నీ ఏదో ఒకటి సెట్ చేసేస్తున్నాను అనమాట. చూడాలి
ఏ ముగ్గు పాడేది.
ఎలా ఉంది, ఎలా ఉందనుకుంటున్నారు, బాగుందా? ఇంక ఇక్కడ చూడండి ఈ కుట్టి, ఈ కుట్టి చేసే పనులు చూడండి ఒకసారి. అందరు చెప్పులు ఇట్లా వేసుకొని తిరుగుతూ ఉంది. కాళ్ళు ఎంత చెప్పులు ఎంత నీకు చెప్పు, అవి వేసుకున్నావు. ఇట్లా నేను చేసే పనికి ఇంకా డబల్ పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అవి వేసుకొని ఏడా ఏడు నా మీద పడిందంటే ముగ్గు మీద అప్పుడు తన్నులు పడతాయి కుట్టికి, అట్లా చేస్తుంది. ఏం చేస్తాం. ఇంకా నా ముగ్గు చూడండి,
మమ్మీ మమ్మీ
ఇలా ఇక్కడ ఫ్లాగు అది కూడా వేస్తారు కదా. ఏ కుట్టి నువ్వు ఆపు కుట్టి, నీ గోల ఎక్కువైపోతుంది. ఇక్కడ ఫ్లాగ్ వేసుకోవచ్చు, కాకపోతే ఎందుకు తొక్కుతాం కదా అని చెప్పి నేనైతే ఫ్లాగ్ అలా ఏం వేయట్లేదు, కింద వేయకూడదు కదా, తొక్కేస్తూ ఉంటాం మనమే. ఇంకా అందుకని నేనైతే ఇంక ఇలా ఫ్లవర్ అలాగైతే వేసేసాను అనమాట. కొంతమంది వేసుకుంటారు. పిచ్చి పిచ్చిగా వేసేస్తున్నాను కలర్స్ మాత్రం. ఏ ఏంది ఇలా వేస్తుందని మాత్రం అనుకోమాకండి, నవ్వుకోమాకండి నా కలర్స్ అన్నీ చూసి.
ఇక్కడేమో నా ముగ్గు పిచ్చిలో నేను వేసుకుంటా ఉన్నాను. ఇంక కుట్టి ఏమో కుట్టిపాటి కుట్టి ఆడుకుంటా ఉందన్నమాట. చూడండి నా ముగ్గు దగ్గర నుంచి చూపిస్తాను.
ఏదో ఉన్న కలర్స్తో మేనేజ్ చేసుకుంటా అలా సింపుల్గా వేసేస్తా ఉన్నాను నేను.
ఇంకా ఆల్రెడీ టైం అయితే నైన్ థర్టీ దాటిపోయింది కదా, ఇంకా అందుకని ఏదో ఒకటి కలర్స్ అన్నీ అన్నీ వేసేస్తూ ఉన్నాను. ఏం వేస్తున్నానో కూడా ఫైనల్గా నేను అసలు ఏదో వేస్తున్నానంటే వేస్తున్నాను లాగా వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగే లెగవాలి, తొందరగా పడుకుంటేనే లేవగలుగుతాం కదా, ఇంకా అందుకని ఇంకా అలా అలా చిన్నగా వేసేస్తూ ఉన్నాను. ఇంకా కుట్టి కుట్టిపాటి కుట్టి ఆడుకుంటా ఉంది, నా పాటికి నేను ముగ్గేసుకుంటా ఉన్నాను. నాకైతే వీడియో తీస్తూ ఉన్నాడు మా తమ్ముడైతే. ఇంకా అలా జరుగుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఇదో ఏదేదో కలర్ కనిపించింది అనమాట, కొత్తగా ఉంది ఇది ఎప్పుడు యూజ్ చేయలేదా అనిపించి ఇంక ఈ కలర్ కూడా అయితే వేస్తూ ఉన్నాను. ఫైనల్లీ నా కలర్స్ నా ముగ్గు ఎలా అనిపించింది మీకు, బాగున్నాయా?
క్లోజప్ షాట్ తీరా. ఇంక ఇక్కడ ఫైనల్లీ అయితే మొత్తం అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ నాకు కన్ఫ్యూజన్ ఎక్కడ వచ్చిందంటే రథం లాగే తాడు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అంటారు కదా, రథం ఇట్లా లాగాలి అని చెప్పి. ఇంకా అందుకనైతే అక్కడ నాకు కన్ఫ్యూజన్ వచ్చిందనమాట, ఎటు వేయాలి ఏంటి అని చెప్పి. స్టార్టింగే ఇంకా అదే కాసేపు ఆలోచించి ఇంకా సరే ఇటు వేద్దాము, ఇటు వెళ్తాం కదా అన్నట్టుగా మనం వెళ్ళే సైడ్ వెళ్తాం వెళ్ళాలి అన్నట్టుగా అయితే ఇంకా అటు సైడ్ అయితే తాడైతే అలా వేసాను అనమాట. ఫైనల్లీ ఇలా ఫుల్గా సరిపోయిందనమాట. ఇంకా వాకిటి ముందంతా ఇలా వేసేసాను. ఇంకా రేపు మార్నింగ్ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది నెక్స్ట్ బ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కారణము ఏంటి, ఎందుకు ఇంత లేట్ అయిపోయింది వీడియోస్ అన్నది అయితే ముందు ముందు బ్లాగ్స్లో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మీరు ఖచ్చితంగా నా బ్లాగ్స్ అయితే ఫాలో అవ్వండి, అన్నీ షేర్ చేసుకుంటాను మీతో అయితే. వీడియో అయితే ఎండ్ వరకు చూసేసి నా వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నాతో షేర్ చేసేసుకోండి. ఇంక ఇక్కడ సింపుల్గా అయితే దగ్గర నుంచి అలా చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వ్లాగ్ మీకు నచ్చింది అనుకుని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చేసేయండి. Thanks for watching. Take care. Bye.